అందరికి హ్యాపీ దసరా చెప్పు.
హ్యాపీ దసరా అందరికి.
దసరా పండుగకు మల్లొకడు దరిద్రుడొచ్చిండే ఓయక్క.
ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
ఏంది మీ అమ్మమ్మ Special, మా నాన్న పుట్టినరోజు ఈరోజు.
Dasara special mutton chicken.
సో ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం అందరం. పంచగట్టినా
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Okay, thank you.
గట్టిగా చెప్పమ్మా.
అనే మా అబ్బాయికి సపోర్ట్ చేయాలని అందరినీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ 200K subscribe కావాలి.
సినిమాలలో రావాలిరా నువ్వు, నా కోరిక.
ఈయనకేంది బిగ్ ఇండియన్ ఐడలా?
జీవించరా.
చెప్పమ్మా, అందరికి హ్యాపీ దసరా చెప్పు.
హ్యాపీ దసరా అందరికి.
దసరా పండుగకు మల్లొకడు దరిద్రుడొచ్చిండే ఓయక్క.
అట్లా చెప్తారా? మంచిగా చెప్పాలా? సబ్స్క్రైబర్స్ అందరికి, సబ్స్క్రైబర్స్ అన్న నేను చూస్తే మౌని గుర్తొస్తుంది నాకు. అది అట్లే సబ్స్క్రైబర్స్ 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 అంటుంటుంది.
అవునా, హ్యాపీ అవుతుంది కదా.
సరే, ప్రేక్షకులందరికీ అను
ప్రేక్షకులందరికీ దసరా శుభాకాంక్షలు.
శుభ కలెక్షన్లు.
శుభాకాంక్షలు.
ఇంకా ఇంకా ఈరోజు ఏముంది ఇంకా స్పెషల్?
అంతే, ఆ వడలు చేసినాం కదా, Dasara special mutton chicken.
ఏ ఈరోజు స్పెషల్ ఏంది? మీ అమ్మమ్మ Special, మా నాన్న పుట్టినరోజు ఈరోజు.
మా ఆయన బర్త్డే ఈరోజు
అయ్యో, మీ ఆయన బర్త్డే దావట్లేదా?
ఉంది ఉంది, అందుకే కదా చికెన్ మటన్.
అరే పాప్స్, అరే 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 రే పాప్, ఏ వీడు సిగ్గుపడతాడేదో వీడు.
తినేయచ్చు కదా పల్లెటూరు
రే ఏడిపోతున్నాం మరి ఇప్పుడు? So hi hello guys, welcome back to our channel Vamshigaadi Muchatlu. ఏడిపోతున్నాం మరి నేను?
గుడికి
మీ ఏం ఎట్లా జరుపుకోరు మీ ఊర్లో?
బాగా జరుపుతారు.
ఏ ఊరు మీది?
Srisailam.
ఏ పీపల్ పాడేదా మీది?
Srisailam.
తిప్పాలారా ఒకసారి camera please. I like this reactions. అద్దంలో కనిపిస్తుంది మొత్తం.
సో గైస్, మా ఊర్లో Srisailam లో నవరాత్రులు బాగా జరుపుతారు అనమాట. ఈ 9 రోజులు వీడియోస్ అన్నీ మీకు చూపిస్తా, విజువల్స్ అన్నీ. అండ్ ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం, తెలుసు కదా మా ఛానల్ ఏముంది, మొత్తం డ్రోన్ షాట్లు చూపిస్తాం మా వాళ్ళకి.
మీ మామ చూపిరా.
సో ఇప్పుడు చూపించాలా?
వద్దు.
సో ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం అందరం. పంచగట్టిన మా అమ్మ మొత్తం నీట్గా రెడీ అయింది. చెప్పమ్మా, ఏమైనా చెప్పాలా? అసలు ఎందుకు దసరా ఎందుకు జరుపుకుంటారమ్మా?
ఏ నాది ఇంకవన్నీ నన్ను అడిగితే నేను చెప్తున్నానా?
మా ఇది బిస్కెట్ షర్ట్ అమ్మా, Biscuit shirt.
అయ్యయ్యో.
అరే ఒకసారి చూపిస్తా, ఒక్కసారి చూపిస్తా.
పేరుకే ఎక్సెల్ ఇది.
అరే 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 ప్లీజ్ రా.
రే.
ఏమైందిరా నీ బాధ ఏందిరా? ఇద్దరు ఏదో తగ్గు ఏదో చచ్చిపోతున్నావేంట్రా చెప్పలేక. సో టెంపుల్కి వెళ్తున్నాం. వెళ్ళి అక్కడ లైక్ బాగా గ్రాండ్గా చేస్తారనమాట మా దగ్గర దసరా. మన తెలుగు వాళ్ళందరికీ మెయిన్ ఇదే కాబట్టి మెయిన్ ఫెస్టివల్. అండ్ మన తెలంగాణ వాళ్ళకైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. తెలంగాణ ఎట్లుంటుందా, మొత్తం మాస్ ఉంటుంది కదా,
మాసు అంత తాగుడు.
మొత్తం తాగుడు తినుడు మొత్తం దుమ్ములు ఎత్తారు కదా.
ఆ, ఇక్కడ అట్లా ఉండదుగా.
ఎందుకుండదు ఇట్లా?
మల్లికార్జున స్వామి కదా, భ్రమరాంబది మల్లికార్జున స్వామి కాబట్టి ఉండదు ఇక్కడ.
సో లోపలికి వెళ్ళాక మా ఉత్సవాలు ఎట్లా చేస్తారో చూపిస్తా మీకు. మస్తు ఉంటుంది అసలు. ప్రతిసారి పోయి ఆడ కూర్చునేటోళ్ళం అనమాట. పోయి ఆరు కాగానే పోయి టెంపుల్లో ఉండేటోళ్ళం. ఇంక ఇప్పుడు కొంచెం ఇదైపోయింది కాబట్టి అయిపోయింది, అరే వేసుకున్నాం. సో వెళ్ళి అక్కడ విజువల్స్ చూపిస్తా. అండ్ మా నాన్న కూడా లోపల వర్క్లో ఉన్నాడు ఆల్రెడీ, పోయి అది కూడా చూపిస్తా. మా వాడు కెమెరామ్యాన్ భిక్షపతి గారు. టెంపుల్ అంతా ఫుల్ ఆఫ్ క్రౌడ్. ఇక్కడ పడుకున్నారు.
ఆయన మాట్లాడుతూ.
నాన్నకి హ్యాపీ బర్త్డే చెప్పు, పోయి హ్యాపీ బర్త్డే చెప్పు,
ఫోటో దిగండి అన్న.
హ్యాపీ బర్త్డే చెప్పమ్మా.
ఏ నేను పొద్దునే చెప్పిన.
ఇప్పుడు చెప్పు గుళ్ళో
పుట్టినరోజు శుభాకాంక్షలు
Okay, thank you,
గట్టిగా చెప్పమ్మా, గట్టిగా చెప్పమంటే ఏ గట్టిగా చెప్పు.
శివ. పుట్టినరోజు శుభాకాంక్షలు.
thank you, thank you, ధన్యవాదములు.
వినిపించిందా?
100 ఏళ్ళు బతకాలని కోరుకుంటున్నా.
నువ్వు
వద్దమ్మా, అన్ని సంవత్సరాలు.
200.
వద్దు.
ఏ అమ్మ పోడు ఎందుకన్నా? WhatsApp bro. మా క్రైమ్ పార్ట్నరు, మా ఇంట్లో మా అన్నల తర్వాత పెద్దన్న. నేను Srisailam కి వచ్చేదానికి మెయిన్ రీజను.
మళ్ళీ అదంతా ఏనా? ఏం చేస్తున్నావునా? ఆపేసావా? ఆగిపోయిందా?
ఆపాల్సి ఈరోజు దసరా పండుగ. దసరా పండుగ అంటే ఫ్యామిలీలో పిల్లలు ఎక్కడెక్కడో ఉండే వాళ్ళందరూ ఒక ఇంటికి వచ్చి అందరు కలిసి ఉండే పండుగ. అందరు విషయం చెప్పుకుంటారు. తర్వాత శమీ పూజ ప్రత్యేకం ఉంటుంది ఈరోజు. శమీ పూజ ఒక మంత్రం ఉంటుంది. శమే శమే అయితే పాపం శమే
శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ద్వారి రామస్య ప్రియదర్శి.
ధనుర్ధారి రామస్య ప్రియదర్శని. ఈ మంత్రము ఒక చీటి పైన రాసి ఆ జమ్మి చెట్టుకు ఇట్లా గుచ్చుతారు. ఆ ముళ్ళు ఉంటాయి, దాన్ని గుచ్చేస్తారు. ఇన్ని నాకు ఇంత డబ్బులు కావాలి ఈ సంవత్సరం కోటి రూపాయలు కానీ ఆమె రాస్తే నెక్స్ట్ ఇయర్ వరకు వాళ్ళకి అవుతుందని వాళ్ళ నమ్మకం అనేది.
నమ్మకమా?
దాని గురించి ప్రతి ఒక్కరు ఈ ఇయర్ రోజు దేవుణ్ణి కోరుకుంటారు. అక్కడ ఆ మంత్రం చెప్పి చుట్టూ ప్రదక్షిణ చేసి ఆ చీటి రాసి దానికి పెట్టేస్తారంట.
ఓకే.
పెట్టేసి వచ్చేస్తారు దండం పెట్టుకొని. నెక్స్ట్ ఇయర్ వరకు వాళ్ళకు కోరిక నెరవేరుతుంది. చాలా మందికి కాన్ఫిడెంట్ అది అంతే. వాళ్ళు ఆ కాన్ఫిడెంట్తో వర్క్ చేస్తారు, వాళ్ళు సక్సెస్ అవుతారండి వాళ్ళ లైఫ్లో. ఇది వాళ్ళ ఈ దసరా పండుగ గురించి ప్రత్యేకం.
సరే, అందరికి హ్యాపీ దసరా.
అందరికీ హ్యాపీ దసరా. Vamshigaadi Muchatlu చూసిన సబ్స్క్రైబర్ అందరికీ హ్యాపీ దసరా. అందరు ఇలానే మా అబ్బాయికి సపోర్ట్ చేయాలని అందరినీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ స్వామివారికి నమస్కారం.
ఏం పనురా నీకు ఆడ? రే అంటే వాళ్ళు తింటానా అండి?
అట్లా కాదు, తిడితే ఎట్లుండాలంటే ఇంకా ఫేమస్ అయిపోతా.
ఏ మూసుకొని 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 కిందికి రాడు. వాళ్ళ అమ్మ అయితే నోట్లో కూడా ఆడవుతాలు వస్తాయి. అరే మీ అమ్మకి ఫోన్ చేస్తున్నా రే భరత్, మీ అమ్మకి ఫోన్ చేస్తున్నా.
చేసుకో చేసుకో.
రా రా ఫస్ట్ రావడం రావడం రా రా బట్ట పండు వన్ రమ్మను.
బాగున్నాను, హ్యాపీగా ఉండాలి.
ఇంకా
ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు మంచిగా నెక్స్ట్ ఇయర్ కొడుకు కూతురు తీసుకుని రావాలి Srisailam, తీసుకుని Srisailam రావాలి.
కూతురు కూతురు మంచిగా సెటిల్ కావాలి,
వీడు
నేను మంచి ఇంక ఈ సంవత్సరం మంచి ప్రమోషన్ రావాలి, పెళ్ళి కావాలి, ఇంక ఉన్నాయి ఇంకా పనులు చాలా.
మంచిగా సెటిల్ కావాలమ్మా.
ఓకే, హ్యాపీ అంతే.
ఇంకా
ఇంకా
పెళ్ళి ఇంకా తర్వాత అంతే.
సిగ్గుపడరా పెళ్ళంటే.
నువ్వు
ఏది ఆకు?
నీకు నెక్స్ట్ ఇయర్ వరకు 200K కావాలి సబ్స్క్రైబర్స్. 200K subscribers కావాలి.
సినిమాలలో రావాలిరా నువ్వు, నా కోరిక.
ఓకే ఓకే ఫ్యాన్ ఆఫ్ చేయమా?
మంచి ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలి మంచిగా. ఓకేనా? Okay, thank you.
ఆహా,
Happy Dasara.
Same to you.
ఎప్పుడు నాన్న బర్త్డే ఎప్పుడు?
ఈరోజు ఆగస్టు 10.
ఏం చేస్తున్నావు నాన్న? ఏం కొన్నావు నాన్న బర్త్డేకి?
మొన్న ఏం కొనలే నాన్న, మీరే బట్టలు కొనిచ్చారుగా.
ఇంకేమైనా కావాలన్నాడా నాన్న?
ఏ
ఏం కావాలన్నాడు? ఇచ్చేస్తున్నా కదా అందుకే నాన్నకి ఇది. నాన్నకి ఇది ఇచ్చేసి నేను కొత్తది తీసుకుంటా.
అక్కడ ఆయన
గుడ్ల కట్ట బిగ్ బాస్ అట్ట. ఇక ఇక తాగిదేరా రే, అరే ఇగోరా నాకు ఆకు తీసుకురా బాబు.
నువ్వు పెద్ద నువ్వు పెద్ద ఇంటికి అట్లా అనకూడదు.
ఆడ ఆఖరికి నాని కూడా తీసిండు వీడియో. ఈయనకేంది బిగ్ ఇండియన్ ఐడలా?
జీవించరా వాడి మాకు
డ్రామా జూనియర్స్ మిస్ అయినావు.
ఓకే,
యూట్యూబ్ మొత్తం 1 మిలియన్ సిల్వర్ బటన్ తెచ్చి నాకే ఇవ్వాలి.
సినిమాలో
సో గైస్ చూసారు కదా, ఇదే అనమాట మాకు ప్రతి సంవత్సరం మా దగ్గర జరిగే నవరాత్రులు ఇంకా చాలా బాగా జరుగుతాయి. ప్రతి ఇయర్ మేము వెళ్ళి అక్కడే టెంపుల్లో ఇప్పుడు మీకు ఏదైతే స్పాట్ చూపించానో మా అన్న వాళ్ళని కానీ నా ఫ్రెండ్స్ని కానీ ఎగ్జాక్ట్ అదే ప్లేస్లో కూర్చుంటాం. ప్రతిసారి ప్రతిరోజు ఈవినింగ్ ఈ 9 డేస్ వెళ్ళి అక్కడ కూర్చొని మొత్తం అన్నీ చూసుకుంటూ ప్రతిదీ జరిగే ప్రతి ఒక్క డాన్సెస్ కానీ ఏదైనా కానీ ప్రతిదీ చూసుకుంటూ అక్కడే కూర్చుంటాం అనమాట. అండ్ బేసిక్గా మా డాడీ that temple employee కాబట్టి మాకు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. అండ్ మీకు ఇప్పుడు చూపించే విజువల్స్ కానీ ఏదైనా కానీ లైక్ మేము అట్లా తీసుకున్న పర్మిషన్ తీసుకుని అవన్నీ చేసుకున్నవే. అండ్ బేసిక్గా జమ్మాకు ఇచ్చి ప్రతి ఒక్కరికి అందరికీ చెప్పాలన్నమాట హ్యాపీ దసరా అని. దానివల్లే మనకి చాలా వెల్త్ వస్తుంది. అండ్ మీకు కూడా మంచి జరుగుద్ది. జమ్మి ఆకు ఎక్కడన్నా సరే దసరా రోజు వెళ్ళి మీ పేరెంట్స్కి ఇచ్చి దాంతో లైక్ మీ వాళ్ళ ఆశీర్వాదం తీసుకోండి. లైక్ చాలా మంచిదన్నమాట. సో ప్రతి ఒక్కరికి పేరు పేరున హ్యాపీ దసరా. అండ్ మీరందరూ చాలా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు హ్యాపీగా ఉండి నన్ను హ్యాపీగా ఉంచండి. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ తీసుకొని వస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Love you all.